ఇగో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి తెల్ల గల్జేరు కూర. సో మా పైన టెర్రస్లో మొలుస్తుంది అనమాట. సో టెర్రస్లో ఈ కూర అయితే చాలా ఉంది, చాలా మంచిదంట కంటికి అండ్ పిల్లల ఆరోగ్యానికి చాలా మంచిదంట. సో అందుకనే ఇదైతే ఇంకా నేను రెగ్యులర్గా వారానికి ఒకసారి అయితే వండుతున్నా. తెల్ల గల్జేరు కర్రీ పప్పు చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొంచెమే ఉంది కాబట్టి మనం దీన్ని ఇప్పుడు పప్పు అయితే చేసేస్తా, కందిపప్పు వేసి. సో ఇది వచ్చేసి మా టెర్రస్లో వచ్చిన కందగడ్డ, బాగుంది కదా కందగడ్డ ఇది. సో ఇప్పుడైతే నేను కొంచెం నెయ్యి వేసి ఉడికిద్దాం అనుకుంటున్నా. పైన టెర్రస్లో కొంచెం వచ్చింది. సో ఇవన్నీ బయటి చెట్లు ఎండిపోతున్నాయి, మరి ఎందుకు కొంచెం చూసేసరికి ఇంత చిన్నగా వచ్చినాయి. బాగుంటుంది అన్నాడు అంకుల్, కానీ చూద్దాం ఒకసారి ఇవైతే ఫ్రై చేసి చూద్దాము. మా టెర్రస్లో వచ్చిన కందగడ్డ సూపర్ ఉంది కదా, చాలా బాగుంది. సో ఇదైతే పాలకూర పప్పులాగా కందిపప్పు వేసి పప్పు అయితే వండబోతున్నా, తెల్ల గల్జేరు పప్పు ఆర్గానిక్ అనమాట. ఎంత బాగున్నాయి కదా ఫ్రెష్గా, చాలా బాగుంది. రేపు అయితే తోటకూర హార్వెస్ట్ వీడియో చేద్దాం అనుకున్నా కానీ కొంచెం ఇక అంకుల్ ఉన్నారు, నేను ఎందుకు బట్టలు ఆరేద్దామని వెళ్ళేసరికి అంకుల్ తెంపుతున్నారు, నా కోసమే అంట. సో నీకోసమే తెంపుతున్నారా తెల్లగల్జేరు అన్నారు. సో ఇక ఫోన్ అయితే తీసుకెళ్ళలే అప్పుడు. సో రేపైతే తోటకూర హార్వెస్ట్ వీడియో కూడా పెడతాను, చూస్తూ ఉండండి. నేనైతే కిందికి వెళ్తున్నా, కరివేపాకు అవి తెచ్చుకుందామని అయితే వెళ్తున్నా. సో ఇక్కడ కరివేపాకు చెట్లు, నిన్న అంకుల్ అన్ని చెట్లు పెట్టిండు చూడండి. ఎండ అయితే బాగా కొడుతుంది, దగ్గరికి వెళ్ళి ఎక్కువసేపు ఎండలో నిలబడలేను, చూపిస్తా చూడండి. సో ఈ ఫస్ట్ 2 లైన్స్ అయితే బెండకాయలు వేసాడట. ఆ థర్డ్ లైన్ చెట్లు కనపడుతున్నాయి కదా, అదైతే మిర్చి, 2 లైన్స్ మిర్చి, అట్ లాస్ట్ టమాటో. సూపర్ వేసాడు అంకుల్ అయితే మంచిగా. ఇక చెట్లన్నీ పెట్టేసారు, ఇంకా పెడతారట పైన. సో ఇలా ఉంది. ఇప్పుడైతే ఇక్కడ కరివేపాకు కనబడుతుంది కదా, అయితే తెంపుకొని వద్దాం.
సో ఇవన్నీ టమాటో చెట్లు. కరివేపాకు కాడికి పోవాలి, ఎట్లా పోవాలి? చెట్టు నిండా చూడండి, చెట్టు నిండా ఫుల్ పువ్వులు అయితే అయినాయి. కానీ ఇక నేను రేపు తెంపుతాను, ఈరోజు తెంపను. ఫుల్ అంటే ఫుల్, దాదాపుగా ఒక 50 పువ్వులన్నీ వెళ్తాయి అన్నమాట మందారాలు. చూసారా ఎంత బాగుందో మందార పువ్వులు వస్తుంది కదా. రేవంత్ ఆడుకుంటున్నావా రేవంత్? ఎల్లిపాయ జీలకర్ర అయితే దంచుకుంటున్నా, పప్పు పోపులో వేయాలి కదా ఇక. సో అందుకే ఇప్పుడైతే ఇక ఇదేమో టైలు పగులుతుంది, కింద టైల్స్ పగులుతాయి, ఎట్లా దంచాలో ఏం అర్థం కావట్లే. సో ఇప్పటికైతే ఇక ఇట్లా నలుపుతున్నా అంతే, జస్ట్ ఎల్లిపాయల్ని. ఇక ఏం చేద్దాం, కష్టాలు కష్టాలు. చూడండి, జీలకర్ర అంతా బయట పడుతుంది. కానీ పప్పులో ఎల్లిపాయ జీలకర్ర వేస్తేనే బాగుంటుంది. సరే స్కిప్ చేసేద్దాము అనుకుంటే కాదు, మంచిగా ఆకుకూర పప్పు కాబట్టి కంపల్సరీ ఇప్పుడు ఇది వేయాల్సిందే. ఈ ఎల్లిపాయ జీలకర్ర పోపులో వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట. కొంచెం జీలకర్ర ఎక్కువ అయింది.
నేనైతే పప్పు కంప్లీట్ చేసిన కదా, వంట పప్పు చేసేసిన, తెల్ల గల్జేరు పప్పు. సో మిర్చి చేయబోతున్నా, బజ్జీ మిర్చి. సో ఇప్పుడు బజ్జీ మిర్చి అయితే వేసేద్దాం. సో ఫాస్ట్ ఫాస్ట్గా బజ్జీ మిర్చి చేసి రోహిత్కి బాక్స్ ఇచ్చి రావాలి. మళ్ళీ కలుద్దాం, ఓకేనా? చూస్తూ ఉండండి ఒకటేసి. అయితే ఇప్పుడు బాక్స్ ఇద్దామని అయితే వెళ్తున్నాం. ఫుల్ ఎండ, ఎండ అయితే సమ్మర్లో ఉన్నట్టుంది చూడండి, ఎంత ఎర్రగా ఉంది అసలు ఎండ. భయం అవుతుంది, ఈ ఎండ పోవాలంటే భయం వేస్తుంది అనమాట. రేవంత్ బాయ్ బాయ్, ఆడుకో వస్తా, అన్నకు బాక్స్ ఇచ్చేసి వస్తా, ఆడుకో. ఎండ అయితే ఘోరంగా ఉంది, చంపుతుంది ఎండ అయితే ఫుల్ సమ్మర్ లాగా ఉందన్నమాట. మరి కరీంనగర్లో అయితే వేడి ఎక్కువ అసలు, పిచ్చి చిరాకు వేస్తుంది అసలు. కరీంనగర్ మరి ఘోరం అసలు. ఇక్కడ ఈ స్కూల్ లైన్ అయితే చాలా బాగుంటాయి హౌసెస్, ఇగో మంచిగా ఉంటాయి హౌసెస్, బాగా అనిపిస్తుంది.
<laughs>